మేడ్చల్ జిల్లా మూడు చింతలపల్లి మండలంలో మానవ హక్కుల దినం సందర్భంగా మూడు చింతలపల్లి ఎంఆర్ఓ వెంకట నరసింహారెడ్డి మాట్లాడుతూ మానవ హక్కులు సామాజిక అంచనాలలో ఎలా భాగమయ్యాయో వివరించడానికి అనేక సైద్ధాంతిక విధానాలు అభివృద్ధి చేయబడ్డాయి. మానవ హక్కులపై పురాతన పాశ్చాత్య తత్వాలలో అవి వివిధ తాత్విక లేదా మతపరమైన కారణాల నుండి ఉత్పన్నమైన సహజ చట్టం యొక్క ఉత్పత్తి. ఇతర సిద్ధాంతాలు మానవ హక్కులు నైతిక ప్రవర్తనను క్రోడీకరించాయి. ఇది జీవ మరియు సామాజిక పరిణామ ప్రక్రియ ద్వారా అభివృద్ధి చేయబడిన మానవ సామాజిక ఉత్పత్తి హ్యూమ్తో అనుబంధించబడింది. మానవ హక్కులు నియమాల అమరిక యొక్క సామాజిక శాస్త్ర నమూనాగా కూడా వర్ణించబడ్డాయి. చట్టం యొక్క సామాజిక సిద్ధాంతం మరియు మాక్స్ వెబర్ యొక్క పని ఈ విధానాలలో సమాజంలోని వ్యక్తులు భద్రత మరియు ఆర్థిక ప్రయోజనాలకు బదులుగా చట్టబద్ధమైన అధికారం నుండి నియమాలను అంగీకరిస్తారనే భావనను కలిగి ఉంటుంది అన్నారు.
వాళ్ళని కూడా నేను ఎప్పుడూ క్యాస్ట్ అడగలేదు, క్యాస్ట్ అడగలేదు. ఒక తేడాలో లేకుండా అందరం కలిసి పనిచేస్తున్నాం, బాయి బాయి లాగా పనిచేస్తున్నాము. చాలా మటుకు వివక్ష తగ్గినాయి. ఇప్పుడు మనం ఇప్పుడు మనం మాట్లాడుకోవాల్సింది అంటే రైట్స్ కాకుండా బాధ్యతల గురించి కొంచెం ఆలోచించుకోవాలి. రైట్స్ ఉంటే అందరికీ రైట్స్ ఉంటాయి, కానీ బాధ్యతలు కూడా అట్ the same time ప్రతి వాళ్ళకి అన్ని కమ్యూనిటీలో కూడా బాధ్యతలు ఉంటాయి. అంటే ప్రతి ఈ కమ్యూనిటీ అగ్రవర్ణాలు కానీ మనం అనుకునే ఎస్సీ ఎస్టీ ఎవరైనా సరే ఈ వర్ణ ఈ అగ్రవర్ణాలు ఈ అందరూ కూడా సమానంగా అవకాశాలు పొందాలి, సమానంగా డెవలప్ కావాలి. ఈ డెవలప్ అయినప్పుడే మన దేశం కానీ రాష్ట్రం కానీ గ్రామం కానీ అభివృద్ధి చెందుతుంది. అది మనందరం తెలుసు. ఎప్పుడు ఈ రైట్స్ కోసం కొట్లాడే కంటే మన బాధ్యత తెలుసుకున్నప్పుడు అది తొందరగా మనం అచీవ్ చేసుకుంటాం. ఆ డెవలప్మెంట్ అనేది మన బాధ్యత ఏంది. ఇప్పుడు మనం చూస్తున్నాం, తెల్లవారు లేస్తే రేప్ కేసులు, లేకపోతే తాగి పడిపోయారు, గాంజా ఎక్కడ చూసినా గాంజా కావచ్చు, మత్తు పదార్థాలు ఎలా అంటే విచ్చలవిడిగా కుప్పలు కుప్పలు రోడ్ల మీద కనబడుతున్నాయి. మనకి చిన్న పాండపాకి వెళ్తే డ్రగ్స్ ఇస్తున్నారు. సో దీంట్లో ముఖ్యంగా చిక్కుకునేది ఎవరు? అన్ని వర్ణాలకు సంబంధించిన యువత చిక్కుకుంటున్నారు. సో మనం ఈ రైట్స్ కోసం కొట్లాడుకుంటూ అట్ the same time అన్ని కమ్యూనిటీలో ఉన్న యువత కూడా ఇలాంటి వాటికి వెళ్లకుండా అలాంటి వాటిని ఖండిస్తూ ముందుకెళ్లాలని చెప్పి నేను వచ్చిన వన్ ఇయర్ లోపల ఎంఆర్ఓ గారు రిక్వెస్ట్ ఏంటంటే, ఏ గ్రామానికి వెళ్ళినా రెవెన్యూ ఇష్యూసే మాకు వస్తున్నాయి తప్ప ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్ లో నాకు ఎక్కడ కూడా వేరే ఇష్యూస్ కనబడి, లక్ష్మాపూర్ ల్యాండ్ కావచ్చు, ఎంసీపల్లి, కొంచెం కొన్ని కొన్ని ఏరియాలో స్పెసిఫిక్ ఈవెన్ కలెక్టర్ల నోటీస్ లో కూడా ఉండే పెద్ద ల్యాండ్ ఇష్యూస్ ఉన్నాయి. వాళ్ళు ఎప్పటి నుంచో అదే ఫైట్ చేస్తున్నారు కనుక ఎంఆర్ఓ గారు మరి మేము వచ్చాక నేను వచ్చాక మీకు సెకండ్ ఎంఆర్ఓ గారు, సో మీ హయాన్ని ఎక్కడ ఎప్పుడు ఏం అడిగినట్లయితే నాకు ఏం అడగ ఈ పీరియడ్ లో ఆ ధరణి సమస్యలు ఏమున్నాయో అవన్నీ సాల్వ్ చేయాలని చెప్పి. సో ఇది ఓన్లీ నామమాత్రమైన సమావేశంగా కాకుండా ఆలోచించాలా, ఏం చేయొచ్చు, వైపు చేయాలి అన్న వైపుగా యువత ఆలోచించాలని కోరుతూ ఇన్ని రంగాలు చాలా అవకాశాలు ఉన్నాయి. ఎవరు ఏమి చేయాలనుకున్నా దానికి సంబంధించిన నైపుణ్యాభివృద్ధికి సంబంధించిన కోర్సులు ఉన్నాయి, గవర్నమెంట్ తరఫున అవకాశాలు ఉన్నాయి, బ్యాంకులు ముందుకు వస్తున్నాయి, ప్రభుత్వ పథకాలు ఉన్నాయి. కనుక యువత అందరూ కూడా దానికి తగ్గట్టుగా ముందుకెళ్ళి వాటిని వాడుకుని, నేను ముందు నుంచి చెప్పినట్టుగా మన బాధ్యత నిర్వహిస్తూ అందరూ పొందాలని చెప్పి కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చిన దానికి ఎంఆర్ఓ గారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
కార్యక్రమం కార్యక్రమం ముఖ్యంగా మనకు గవర్నమెంట్ ఏంటంటే సివిల్ రైట్స్ డే ప్రతి ఒక్క అంటే ప్రతి ఒక్క పౌరునికి రాజ్యాంగం హక్కులు కల్పించి ప్రతి పౌరునికి హక్కులు కల్పించి ఆ హక్కుల విలువలు ఏంటి అని తెలియజేయడానికి ఈ సివిల్ రైట్స్ డే కార్యక్రమం రూపొందించబడింది. యాక్చువల్గా ఏంటంటే ప్రతి ఒక్కరు మనము మన మానవ హక్కులను ఎలా ఉపయోగించుకోవాలి, ఏమేమి హక్కులు ఉన్నాయి, మనకి ఎక్కడ హక్కులను వినియోగించుకోకుండా వాళ్ళకు ఎవరికైతే తెలియకుండా ఇబ్బంది అవుతుందో వాళ్ళకు అవగాహన కల్పించడానికి జరపాలని చెప్పి గవర్నమెంట్ ప్రతి నెల చివరి రోజున ఏదో ఒక గ్రామం ఈ ప్రోగ్రామ్ అధికారులు వెళ్ళి ప్రోగ్రామ్ చేయాలనే ఆదేశం. అయితే అందరు చెప్పినట్టు మనకు రాజ్యాంగంలో అంబేద్కర్ గారు ప్రతి ఒక్క పౌరునికి ప్రతి హక్కులు కల్పించారు. ఆ హక్కులను అందరం కూడా సత్వం హక్కులను ఉపయోగించుకుంటూ మనం ఎలా డెవలప్ కావాలి, ఎలా ఏం చేస్తే ఎక్కడైతే మనకు ఆ హక్కులను ఉల్లంఘించి ఎక్కడ ఇబ్బంది కలిగితే ఎవరి దృష్టికి తీసుకెళ్ళాలి, అంటే ఎక్కడ నీకు మనకు మానవునికి ఏదైనా హక్కు మనకు మనకు కావాల్సిన హక్కు పైన ఎవరైనా అడ్డుకుంటున్నారు కానీ లేకపోతే ఎక్కడ చిన్న చూపు కానీ కుల వివక్షతో అది ఇమీడియట్ గా ఎవరి దృష్టికి తీసుకెళ్లాలనే తెలపడానికి ఈ కార్యక్రమం చేస్తున్నాం. అయితే మనం అందరికీ జనరల్ గా అయితే మనం ఇది అర్బన్ ఏరియా కాబట్టి ఆల్మోస్ట్ ఆల్ అవేర్నెస్ ఉంటుంది. ఆ చట్టం పైన ఆల్మోస్ట్ ఆల్ నాకు తెలిసి అవేర్నెస్. ఎక్కడైతే మనకు అలాంటి నేను వచ్చి దాదాపు సిక్స్ మంత్స్ అవుతుంది కానీ అలాంటి అలాంటి అందరిని అందరం కూడా సమానం, మానవులం అందరం కూడా సమానం అనే ఉద్దేశంతో ముందుకెళ్ళి మన ఊరిని కానీ మన మండలి కానీ డెవలప్మెంట్ తీసుకెళ్లాలని కోరుకుంటూ, అదే మన సర్పంచ్ గారు కానీ రవి గారు అని చెప్తున్నారు. ఏంటంటే ఈ రెవెన్యూ ఇష్యూస్ ఏవైతున్నాయో నా- నా దృష్టికి అయితే ఎంతవరకు రాలేదు. ఇవాళ ఇప్పుడు ఈ రోజే మనం ఏం చేస్తామంటే మా ఆఫీస్ ఒక ఇద్దరు ఇద్దరు స్టాఫ్ ని ఇక్కడనే డిప్యూట్ చేస్తాం. వాళ్ళు రెవెన్యూ సమస్యలు ఏమున్నా కానీ డాక్యుమెంట్స్ తో పాటు వాళ్ళతో రాయించుంటే మేము ఒక దాన్ని పరిశీలించి పై మేము మే- మా ద్వారా ఏది ఉంటే మేము దానిపైన చర్య తీసుకుంటాం. ఒకవేళ మా పరిధిలో లేకుంటే అవి పై అధికారులకు పంపించి మేము దానిపైన ఖచ్చితమైన చర్య తీసుకోవడానికి ప్రయత్నం చేస్తామని సభాముఖంగా తెలియజేస్తున్నాం.
Bhavana News Channel, please like, share, subscribe.